గైస్, ఇప్పుడే జస్ట్ మిషన్ దిగాను అనమాట. దిగిన తర్వాత ఒకసారి నేను మా ఇల్లుని చూపిస్తాను. ఎంత చిందర వందర ఉందంటే, అంటే ఒకవైపు కుడుతున్నాను, కుట్టిన తర్వాత ఫ్యాబ్రిక్ నేను నిన్ననే ఫ్యాబ్రిక్ స్టోర్కి వెళ్ళి మంచి ఫ్యాబ్రిక్ తీసుకొచ్చాను అనమాట. అదొకటి వీడియో చేద్దామని మధ్యలో ఒక 2-3 సార్లు చేశాను. తర్వాత డ్రెస్ కంప్లీట్ చేశాను. డ్రెస్ కంప్లీట్ చేసిన తర్వాత ఇంకో డ్రెస్కి మళ్ళీ కటింగ్ చేశాను. ఒకసారి చూపిస్తాను రండి.
ఎంట్రన్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాను. స్టార్టింగే ముక్కలు అనమాట. ఈ టైంలో వస్తే భలే ఉంటుంది. అయితే ఈ బ్లూ కలర్ డ్రెస్ అయిపోయింది. ఇవన్నీ వేస్ట్ పీసెస్, మనకి దేనికి పనికి రాదు. ఇదిగోండి, ఇది జార్జెట్ క్లాత్. మోడల్స్ అన్ని ఇందులోనే ఉండడం వల్ల నాకు ఒక 4-5 అవర్స్ పట్టేసింది. ఇది ఒక బ్లాక్ ఫ్రాక్. ఇది కూడా వీడియో షూట్ చేశాను, బట్ ఇంకా నేను మీకు అప్లోడ్ చేయలేదన్నమాట. అయితే ఈ బ్లూ కలర్ డ్రెస్ కుడుతుంటే మధ్యలో అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈ బాందిని కటింగ్ చేసి పక్కన పెట్టా. నెక్స్ట్ అది కుడదామని. ఆ నెక్స్ట్ వచ్చేసి ఈ మధ్యలో నేను కుడుతుంటే నాకు ఫ్యాబ్రిక్ సడన్ గా గుర్తొచ్చి వీడియో చేయాలని వీడియో చేశాను అనమాట. సో ఇదంతా చెత్త కుప్ప. ఇక్కడే కాదు, ఇక్కడ కూడా ఉంది. ఇక్కడే కాదు, చూపిస్తాను ఉండండి. ఇగోండి, ఇక్కడ ఉంది. మళ్ళీ మళ్ళీ ఇగోండి, ఇవన్నీ అవే, ఇవన్నీ అవే. ఆల్మోస్ట్ ఇంట్లో ఎక్కడికైతే ఖాళీ ప్లేసెస్ ఉన్నాయి అన్ని చోట్ల పెట్టేశాను. ఇదంతా కాదు, బయట వేరే మిషన్ దగ్గర కూడా పెట్టాను. ఇలా ఉందన్నమాట ప్రస్తుతానికి వర్క్. నేను ఏమేమి కుట్టాను అనేది రేపు షేర్ చేస్తాను. ఓకేనా? బాయ్.